Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్ అండి. డాకా హ్యాండ్లూమ్స్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన శారీస్. శారీస్ అన్నీ కూడా ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. మీనాకారి వర్క్తో వీవింగ్ వస్తాయండి. బోర్డర్స్ కూడా చక్కగా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు పార్టీల లైన్స్ తోటి వీవింగ్ ఉంటుంది. మంచి లెంతీ శారీస్ అండి. Saree cost eight fifty free shipping. Minimum two sari sorry ఏమైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. ఇవి వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీ గ్రీన్ కలర్ అండి, మంచి యాపిల్ గ్రీన్ కలర్. ఇందులో కలర్స్ చూద్దాము. ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అంతా కూడా బుట్ట అనేది మనకి మీనా వర్క్ తోటి వీవింగ్ వచ్చేసి రిచ్గా వీవింగ్ ఉంటుందండి. ఇది పళ్ళు పార్టు, శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ కూడా మనకి చక్కగా ఇలా వీవింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ లెంత్ తోటి వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్ అండి, light sky sea green colour, light sea green. మిడిల్లో టూ షేడెడ్ తోటి బుటా వీవింగ్ ఆల్ ఓవర్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా క్రీపర్స్ డిజైన్ వచ్చిన బోర్డర్స్, పళ్ళు పార్ట్. ఈ వీడియోలో నియర్లీ నైంటీ నైన్ శారీస్ వరకు ఉన్నాయండి. మంచి మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రామా గ్రీన్ కలర్ అండి, మిడిల్లో టూ షేడెడ్ బుటా, బుటా కలర్ మ్యాచింగ్ మనకి బార్డర్స్లో కూడా వీవింగ్ కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో టూ షేడెడ్తో బుటా వీవింగ్, సేమ్ బుటా బార్డర్ కాన్సెప్ట్ బార్డర్లో కూడా వీవింగ్ వస్తాయి కలర్ మ్యాచింగ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ కలర్, బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పీచ్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. Light peach colour, sea green కలర్లో బోర్డర్స్ ఉన్నాయి. డిజైన్ ఇలా వీవింగ్ మీనాకారి వర్క్తో వీవింగ్ వస్తుంది. బూటాస్ కూడా టూ షేడెడ్, ఈ బూటా డిజైన్ అదే కలర్లో బూటాస్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, ఫ్యాన్సీ కలర్, మిడిల్లో బుటా డిజైన్, బోర్డర్స్ ఇలా క్రీపర్స్ డిజైన్ వచ్చాయండి. పళ్ళు పార్ట్లో సింపుల్గా లైన్స్ ఉంటాయి. ఇంకా వీవింగ్ బుటా వీవింగ్ అనేది మనకి శారీ తోటి పళ్ళులో కూడా కంటిన్యూగా వీవింగ్ వస్తుంది. కాకపోతే లైన్స్ వీవింగ్ ఉంటాయి పళ్ళులో. పింక్ కలర్ అండి, బార్డర్స్ అయితే క్రీపర్స్ చాలా నైస్గా ఉన్నాయి. కలర్ బాగుందండి, మంచి పెసరా గ్రీన్ కలర్, డార్క్ పెసరా గ్రీన్ కలర్.
ఇంతవరకు మనం ప్లెయిన్ మోడల్ బాడీ వచ్చి బుటాస్ వచ్చిన శారీస్ చూసామండి. ఈ శారీస్ ఒక మోడల్ అండి. ఈ శారీ మీరు చూసినట్లయితే డిజైన్ అనేది సెల్ఫ్ కలర్ స్లబ్ డిజైన్ వస్తుందండి. మిడిల్లో బుటా మంచి పింక్లో ఇది ఒక లైట్ రూ ruby pink colour, light pink కలర్కి ఇలా చెక్స్ ప్యాటర్న్ టైప్లో స్లబ్ డిజైన్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా బుటాస్ అనేవి మీనాకారి వర్క్ తోటి వీవింగ్ వచ్చి చాలా హైలైట్గా ఉన్నాయండి. కాపర్ జరీ తోటి బోర్డర్లో డిజైన్లా వీవింగ్ వస్తుంది. బోర్డర్ పార్ట్లో బుటా బార్డర్ అనేది జరీ వీవింగ్ బార్డర్, కాపర్ జరీ తోటి బుటా స్టైల్ కంచి బోర్డర్ అండి. చాలా నైస్గా ఉంది. ఇందులో మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. ఏ శారీకి ఆ శారీనేనండి. కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా కష్టం, అంత బాగున్నాయి కలర్స్ అయితే. ఈ శారీ గ్రే షేడ్ అండి. మిడిల్లో జామెట్రిక్ స్టైల్ బుటా వీవింగ్ వస్తుంది మీనాకారి వర్క్తో. బోర్డర్ పార్ట్లో కూడా కాపర్ తోటి వీవింగ్ వచ్చిన బుటా Kanchi border. Mehndi green colour borders ఇలా కాపర్ జరీతో కాంట్రాస్ట్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లాక్ అండి. శారీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా స్లబ్ టైప్లో చెక్స్ ప్యాటర్న్ ఉందండి. స్మాల్ చెక్స్ అంటానికి కూడా లేదు, స్లబ్ డిజైన్ అండి. చాలా నైస్గా ఉంది. ఇలా స్లబ్ డిజైన్ రావడం మనకి లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక colour combination rust colour, borders copper జరీతో వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. మంచి ఇండిగో బ్లూ అండి. ఇండిగో బ్లూ మీద సీ గ్రీన్ కలర్లో స్లబ్ డిజైన్. మిడిల్లోనేమో జామెట్రిక్ స్టైల్ బుటా వీవింగ్ అండి. బుటా అనేది ఇట్లా మీనాకారి వర్క్ తోటి వీవింగ్ వస్తుంది, ఒక క్రాస్ లైన్స్ టైప్లో. బోర్డర్లోనేమో ఇలా డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్టీలా లైన్స్ ఉంటాయి. ఎల్లో కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయండి. పళ్ళు పార్టీలా ఉంటుంది. ఈ శారీ ఒక మోడల్ అండి. శారీనేమో లైట్ షేడ్ వచ్చింది. బార్డర్స్ ఏమో సెల్ఫ్ కలర్లోనే కాంట్రాస్ట్ బార్డర్స్, లతా డిజైన్ వస్తుంది. ఇలా క్రీపర్స్తో మీనా వర్క్ వచ్చి పళ్ళు పార్టీలా లైన్స్ ఉంటాయి. మిడిల్ అంతా ఆల్ ఓవర్ బుటా వీవింగ్. ఈ శారీ లెమన్ గ్రీన్ కలర్ అండి, బాగుంది కలర్. మిడిల్లో పోచంపల్లి లైన్స్ వీవింగ్ వచ్చాయండి. ఇవి లైన్స్ అనేవి పోచంపల్లి లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు బార్డర్స్ ఏమి ఇలా కాంట్రాస్ట్లో లతా డిజైన్ వచ్చినటువంటి బోర్డర్స్ అండి. పళ్ళు పార్టీలా ఉంటుంది. సేమ్ పోచంపల్లి లైన్స్ వచ్చిన మోడల్లో ఈ శారీ ఒక కలర్ అండి, reddish pink, red watermelon red colour. మిడిల్లో పోచంపల్లి లైన్స్ బుటా వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్టీలా ఉంటుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్లో డిజైన్ వస్తుందండి మీనా వర్క్తో.
పీచ్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. మంచి పీచ్ కలర్ శారీ. బుటా పార్ట్ అనేది మనకి మీనా వర్క్ తోటి వీవింగ్ వచ్చిన బుటాస్. బోర్డర్లో డిజైన్ ఇలా క్రీపర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక లైట్ మిడిల్లో జామెట్రిక్ స్టైల్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ ఏమో మీనాకారి వర్క్తో త్రీ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చిందండి. లతా డిజైన్ అనేది త్రీ షేడెడ్ తోటి వీవింగ్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది లైన్స్తో. ఈ శారీ పిస్తా గ్రీన్ షేడ్ అండి, చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటా అనేది ఇలా టూ షేడెడ్ తోటి మీన్ బుటా. బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉందండి. కామన్గా ఉండే రన్నింగ్ బోర్డర్ కాకుండా బుటా స్టైల్ ఆల్ ఓవర్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. కలర్ కూడా చాలా నైస్గా ఉందండి, fancy colour, dark navy blue colour. మిడిల్లో బుటా టూ షేడెడ్తో ఉంటుంది. బోర్డర్స్ ఇలా లతా డిజైన్. పళ్ళు పార్ట్ నేవీ బ్లూ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. బోర్డర్స్ మనకి డబల్ లైన్ ఇక్కత్ బార్డర్ వస్తుందండి. బోర్డర్ మిడిల్ పార్ట్లో ఇలా creeper design, double line both sides కూడా సేమ్ ప్యాటర్న్. మిడిల్లో క్రీపర్స్ ఉండి border double line ikat borders. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటా మీనా వర్క్ తోటి డబుల్ షేడెడ్ బుటా ఉంటుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ సేమ్ మోడల్లో ఈ శారీ రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. Borders contrast creepers design. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. బోర్డర్స్ ఇలా లతా డిజైన్తో త్రీ షేడెడ్ తోటి వీవింగ్ బోర్డర్స్ వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. మంచి రెడ్ కలర్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ మీనా వర్క్తో ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇవన్నీ కూడా ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏవైనా టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గ్రే కలర్ బోర్డర్స్ వచ్చాయి. ఇలా క్రీపర్స్ డిజైన్ వస్తుందండి బోర్డర్ అనేది. మిడిల్లో బుటా వీవింగ్. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. ఇది శారీ స్టార్టింగ్ స్టార్టింగ్లో ఎలా ఉందో ఎండింగ్లో కూడా అలా ఉంటుంది. అలా sari full all over weaving. పళ్ళు పార్టీలో లైన్స్ ఉంటాయి. కలర్ చాలా బాగుందండి. బోర్డర్స్ ఏమో dark orange colour, middle part ఏమో orange and white mixed colour, orange and cream mixed colour. Middle part borders ఏమో కలర్ టు కలర్. చక్కగా డిజైన్ అనేది నీట్గా వీవింగ్ వచ్చిందండి. ప్రింట్ లాగా ఉంది వీవింగ్ అనేది, బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మిడిల్ అంతా కూడా మీనాకారి వర్క్తో బుటా వీవింగ్.
సేమ్ మోడల్లో గ్రీన్ గ్రీన్ షేడ్ అండి. పళ్ళు పార్ట్. ఇవి ఒక మోడల్ అండి. ఇవి ఏంటంటే బోర్డర్ అనేది పట్టు వీవింగ్ వస్తుంది. Green colour weaving border. Middle part వచ్చేసి ఇకత్ స్టైల్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుందండి. ఈ లైన్స్ కానీ ఈ బుటాస్ కానీ మొత్తం ఇకత్ స్టైల్లో వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి కలర్ అండి, చామంతి ఎల్లో గ్రీన్ బాగుంది కలర్ కాంబినేషన్. అందులోనే ఇది ఒక colour, cream and mustard yellow బాగుంది కలర్ కాంబినేషన్. మిడిల్లో డిజైన్ అయితే చాలా నైస్గా ఉందండి. పళ్ళు పార్ట్లో ఇలా సింపుల్ లైన్స్ వస్తాయి. ఈ శారీ ఒక డిజైన్ అండి, నేవీ బ్లూ కలర్లో బార్డర్స్. పళ్ళు పార్ట్ లైట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రేప్స్ ఉంటాయి కదండి, ఆ గ్రేప్స్ గ్రీన్ కలరే ఇంకా లైట్ షేడ్, బాగా మంచి ఫ్యాన్సీ కలర్, నైస్గా ఉంటుంది. వేర్ చేస్తే షేడ్ అయితే మంచి బ్రైట్ లుక్ ఉంటుంది. బోర్డర్ డిజైన్ మల్టీ కలర్స్ వచ్చేసి శారీ బార్డర్కి బాడీ మిడిల్ పార్ట్లో ఇలా క్రీపర్స్ డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్ట్ మిడిల్లో బుట్ట టూ షేడెడ్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్. సేమ్ మోడల్లో యాష్ కలర్ అండి, యాష్ గ్రే బాగుంది కలర్ అయితే. బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ యాపిల్ గ్రీన్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది కలర్. బోర్డర్స్ ఇలా మల్టీ షేడెడ్ తోటి వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. క్రీమ్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే, మంచి క్రీమ్ డార్క్ క్రీమ్ కలర్. మిడిల్లో టూ షేడెడ్ తోటి బుటా వీవింగ్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ గ్రేప్ గ్రీన్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. బోర్డర్ పార్ట్ అయితే ఇలా మీనాకరీ వర్క్తో జామెట్రిక్ స్టైల్ డిజైన్ వచ్చింది వీవింగ్. బోర్డర్ పార్ట్ ఇలా ఉంటుంది. పళ్ళులో కూడా శారీలో కూడా బుట్ట అనేది టూ షేడెడ్ తోటి వీవింగ్ బుట్ట. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, సీ గ్రీన్ కలర్. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్లో వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ కూడా ఫ్యాన్సీ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్ అనేది మనకి లైట్ ఎల్లో కలర్లో వచ్చిందండి. దీని మీద కొంచెం లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ టైప్లో all over weaving. Ash grey అండి, యాష్ గ్రే కలర్కి నేవీ బ్లూ కలర్లో బోర్డర్ ఎడ్జ్ వచ్చిందండి. బోర్డర్ ఈ డిజైన్ కూడా మనకి గ్రేలో కొంచెం డార్క్ షేడ్ తోటి, అంటే కొంచెం సెల్ఫ్ కలర్ డిజైన్స్ లైక్ చేసే వారికి ఈ మోడల్ చాలా బాగుంటుంది. మిడిల్లో బుట్ట టూ షేడెడ్తో వీవింగ్. బోర్డర్ కూడా డిజైన్ అనేది క్రీపర్స్ కాకుండా జామెట్రిక్ స్టైల్ డిజైనర్ బోర్డర్ అండి, బాగుంది.
ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, చీకు కలర్. బోర్డర్లో డిజైన్ అయితే ఇలా మీనాకారి వర్క్ తోటి లతా డిజైన్ వచ్చిందండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్, బుటాస్ కూడా ప్రతి బుటా మీనా వర్క్తో చాలా నైస్గా త్రీ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చింది. మిడిల్లో బుట్ట, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బో ఈ మోడల్ ఒకటండి. ఈ శారీస్ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్ట్రైట్ లైన్స్ టైప్లో స్లబ్ డిజైన్ వస్తుందండి. అంటే ఈ డిజైన్ అనేది మనకి ఇక్కత్ స్టైల్లో స్ట్రైట్ లైన్స్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చి మిడిల్లో బుటాస్ వస్తాయి. బార్డర్ ఏమో ఇలా క్రీపర్స్ డిజైన్ తోటి ఇది ఒక డిజైనర్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. కలర్స్ ఇవి కూడా లైట్ ఫ్యాన్సీ షేడ్స్ ఏనండి. ఎడ్జ్ బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ కాన్సెప్ట్ తోటి క్రీపర్స్ డిజైన్ వస్తుంది. ఈ మోడల్ అన్ని పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. మంచి డిజైనర్ ప్యూర్ కాటన్స్లో కావాలంటే ఈ డాకా హ్యాండ్లూమ్స్ మంచి బెస్ట్ ఆప్షన్ అండి. బ్లూ కలర్ శారీ, మిడిల్లో బుట్ట మీనాకారి వర్క్ తోటి రిచ్గా వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్. ఇంత చిన్న బుట్ట అయినా కానీ మీనా వర్క్ ఉంటుందండి. చాలా నైస్గా ఉన్నాయి అయితే శారీస్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా స్లబ్ డిజైన్, స్ట్రైట్ లైన్స్ టైప్లో డిజైన్ స్లబ్, బోర్డర్లో క్రీపర్స్ ఇలా. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్, కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. డ్యూయల్ షేడ్ తోటి ఉంటుంది. మిడిల్లో బుట్ట, పళ్ళు పార్ట్. సేమ్ మోడల్లో ఇది ఒక కలర్ అండి, శాండిల్ కలర్. డార్క్ శాండిల్ కలర్కి బోర్డర్స్ రెడ్ కలర్లో వచ్చాయి. ఇలా లతా డిజైన్ కూడా మనకి రెడ్ కలర్ తోటే వీవింగ్ వచ్చిందండి. పళ్ళు మిడిల్లో చిన్న చిన్న బుటాస్ ఆల్ ఓవర్. అందులోనే ఇదొక మోడల్ అండి, ఫ్యాన్సీ కలర్. ఇది ఏంటంటే కంచి బోర్డర్ అనేది బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్ వచ్చిందండి. రన్నింగ్ బోర్డర్ కాకుండా బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్. ప్రతి మ్యాంగో బుటాలో కూడా త్రీ లీవ్స్ వచ్చిన మీనా వర్క్ వచ్చిందండి. చాలా నైస్గా ఉంది. మిడిల్లో చిన్న చిన్న మ్యాంగో మోటివ్స్ టూ షేడెడ్ తోటి ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, fancy colour, full fancy colour. మిడిల్లో బుటాస్ ట్రయాంగిల్ షేప్లో మనకి జామెట్రిక్ స్టైల్ బుటా వీవింగ్ మీనా వర్క్తో. బోర్డర్స్ కూడా ఇలా క్రీపర్స్ త్రీ షేడెడ్ తోటి మీనా వర్క్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవి ఒక మోడల్ అండి. ఏ డిజైన్ కావాలంటే అన్ని డిజైన్స్ అన్నట్లుగా, చిన్న బుట్ట కావాలంటే అలా కొంచెం డిఫరెంట్గా డిజైన్ చూస్తే మీకు పోచంపల్లి బుటాస్ వచ్చాయండి. ఈ బుటాస్ అనేవి weaving all over Pochampally style weaving butas. Border part కూడా ఒక కాన్సెప్ట్ టైప్లో బోర్డర్, రన్నింగ్ బోర్డర్ కాకుండా బంచెస్ టైప్లో బుటా వీవింగ్ వచ్చినటువంటి రన్నింగ్ బోర్డర్ అండి. చాలా బాగుంది. మిడిల్లోనేమో ఇలా ఇక్కత్ స్టైల్ డిజైన్. కలర్ కూడా ఇది రూబీ పింక్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. ఇది గ్రే కలర్, మిడిల్లో పోచంపల్లి వీవింగ్ వచ్చిన బుటాస్ తోటి చాలా నైస్గా ఉంది శారీ.
అందులోనే ఈ శారీ పింక్ షేడ్ అండి, బ్లూ కలర్ బోర్డర్స్ వచ్చాయి, వైలెట్ కలర్ బోర్డర్ పింక్కి. ఈ శారీ మంచి లెమన్ గ్రీన్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఇలా పోచంపల్లి బుటాస్, బోర్డర్స్ ఇలా వీవింగ్ ఉంటాయి. డార్క్ కనకాంబరం కలర్ అండి ఈ శారీ అయితే, డార్క్ కనకాంబరం కలర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కలర్ కలనేత వీవింగ్ వచ్చిన saree, green and navy blue mixed colour. మిడిల్లో చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ వచ్చాయి. ఆల్ ఓవర్ బోర్డర్ పార్ట్ చూసినట్లయితే ప్లెయిన్ వచ్చాయి. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో ఇలా మ్యాంగో మోటివ్స్ తోటి బుటా స్టైల్ బోర్డర్ అండి. పళ్ళు పార్ట్ సేమ్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్ అండి, లైట్ యాష్ గ్రే. బోర్డర్స్ ఏమో సీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్, బుటా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. చాలా నైస్గా ఉందండి కలర్ అయితే. గ్రీన్లో ఇది ఒక ఫ్యాన్సీ గ్రీన్, గ్రీన్కి ఇలా sea green colour బో లక్స్ గ్రీన్ కలర్ బోర్డర్స్ వచ్చి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ బుటాస్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. క్రీమ్ కలర్ అండి, క్రీమ్కి సీ గ్రీన్ కలర్లో డిజైన్ అనేది మంచి లుక్ వచ్చింది. ఇది చూసినట్లయితే మీకు బార్డర్ సీ గ్రీను, బుటానేమో blue colour, blue and sea green same two shaded తోటి ఈ బుటాస్ వీవింగ్ వచ్చాయండి. టూ షేడెడ్తో వీవింగ్ వచ్చాయి బుటాస్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. అలానే ఇది ఒక మోడల్ అండి, బుటా స్టైల్ కంచి బోర్డర్లో ఇది ఒక మోడల్. మిడిల్లో బుటా అనేది మ్యాంగో బుటాస్, చిన్న చిన్న డాట్స్ టైప్లో ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన కంచి బోర్డర్. సేమ్ అదే మోడల్లో ఇది ఒకటండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్ అండి. మంచి హెవీ క్వాలిటీ తోటి ఉన్నటువంటి శారీస్. లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అండి, పేస్టల్ గ్రీన్, చాలా నైస్గా ఉన్నాయి. మంచి రిచ్ ఫ్యాబ్రిక్ అండి. Cost eight fifty free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ అయితే చాలా నైస్గా ఉంది, డార్క్ చీకు కలర్. మిడిల్లో బుటా టూ షేడెడ్ తోటి వీవింగ్, బోర్డర్ పార్ట్ కూడా ఇలా బుటా స్టైల్ కంచి బోర్డర్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, యాష్ గ్రే. యాష్ గ్రేకి నే బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్.
కలర్ అయితే చాలా బాగుందండి. మంచి డార్క్ షేడ్, పీచ్ కలర్లోనే డార్క్ కలర్, కనకాంబరం షేడ్గా ఉంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ సేమ్ మోడల్లో ఇదొక కలర్, ఇదొక డిజైన్ అండి. Saree sandal shade, dark sandal colour. Border ఏమో ఇలా మనకి గ్యాప్ బోర్డర్ టైప్ వచ్చేసి అందులో బుటాస్ టైప్ మీనాకారి వర్క్ వీవింగ్ ఉంటుంది. మిడిల్లో బుటాస్ కూడా ప్రతి బుటాకి మీనా వర్క్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ పింక్ కలర్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో ఎక్స్క్లూజివ్ మోడల్స్ అండి. Light pastel green, neon green colour బాగుంది కలర్. బార్డర్లో డిజైన్ ఎలా వీవింగ్ వస్తుంది. మిడిల్ అంతా ఆల్ ఓవర్ బుటా వీవింగ్ మీనాకారి వర్క్తో ఉంటుంది. పళ్ళు పార్ట్ కలర్ చాలా బాగుందండి. మంచి గ్రీన్లో ఇదొక పెసరా గ్రీన్లో ఇదొక షేడ్ అండి. చాలా నైస్గా ఉంది కలర్ అయితే. బార్డర్లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి బ్లూ కలర్లో. మనకి డిజైన్ క్రీపర్స్ కానీ బుటాస్ కానీ మొత్తం మనకి బ్లూ షేడ్ కాన్సెప్ట్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్. అందులోనే ఈ సారీ మెహందీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఈ సారీ పీకాక్ గ్రీన్ అండి. పీకాక్ గ్రీన్, నెమలి పింఛం గ్రీన్ కలర్ చాలా నైస్గా ఉంటుంది. వీడియోలో బ్లూ షేడ్ అనిపించవచ్చు కానీ నెమలి పింఛం గ్రీన్ కలర్ అండి, బ్లూ కాదు. చాలా నైస్గా ఉంది డిజైన్ కానీ కలర్ కానీ. క్రీమ్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్స్, మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బార్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. నెమలి పింఛం బ్లూ కలర్ అండి, బాగుంది. మిడిల్లో బుట్ట వీవింగ్, బార్డర్స్ ఇలా లతా డిజైన్ తోటి వీవింగ్ బార్డర్స్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి, లైట్ పేస్టల్ గ్రీన్. మిడిల్లో ఒక డ్రాప్ షేప్ బుటా వీవింగ్ వస్తుంది. బోర్డర్స్లో ఇలా లతా డిజైన్ తోటి వీవింగ్ బోర్డర్స్ అండి బోత్ సైడ్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. సేమ్ మోడల్లో ఈ శారీ పింక్ షేడ్ అండి. పింక్కి శాండిల్ కలర్ బార్డర్ వచ్చిందండి. డిజైన్ లతా డిజైన్ కూడా మనకి శాండిల్ కలర్ తోటి వీవింగ్ వచ్చి చాలా బాగుంది. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. డిజైన్ అయితే మనకి వీవింగ్ అనేది ప్రింట్ లాగా నీట్గా ఉందండి. అప్ అండ్ డౌన్ లేకుండా చక్కగా ఒక ప్రింట్ టైప్లో వీవింగ్ వచ్చింది. డిజైన్ చాలా నైస్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి రిచ్ ఫ్యాబ్రిక్ అండి, మంచి హెవీ క్వాలిటీ తోటి ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇది ఒక ఫ్యాన్సీ కలర్. మిడిల్లో బుటా టూ షేడెడ్తో వీవింగ్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా లతా డిజైన్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ కూడా లైట్ పేస్టల్ కలర్ అండి, ఫ్యాన్సీ కలర్. బోర్డర్స్ ఇలా లతా design, sea green and blue colour తోటి డిజైన్ వచ్చింది. మిడిల్లో బుట్ట కూడా ఈ టూ షేడ్స్ తోటి వీవింగ్ బుట్ట ఆల్ ఓవర్. ఈ శారీ ఒక మోడల్ అండి. మంచి సీ గ్రీన్ కలర్లో టూ షేడెడ్ తోటి వీవింగ్ బుటాస్ వచ్చాయి మీనాకారి వర్క్తో. బోర్డర్ కూడా బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్, కంచి బోర్డరే బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన border. Both sides same length borders ఉంటాయి. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మీకు సపరేట్గా పిక్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్స్ అండి, వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో చూసే టైం లేని వారు గ్రూప్లో జాయిన్ అయినా కానీ ఫొటోస్ సెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి అలా అయినా బుక్ చేసుకోవచ్చు. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ అండి, పెసరా గ్రీన్లో మంచి బ్రైట్ కలర్. బోర్డర్స్ ఇలా వీవింగ్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ శాండిల్ ఎల్లో కలర్ అండి. ఎల్లోలోనే శాండిల్ షేడ్గా ఉంటుంది. ఫ్యాన్సీ కలర్ బాగుంటుంది నైస్గా. మిడిల్లో బట్ బుటా మనకి మీ టూ షేడెడ్తో మీనా వర్క్. ఇవే షేడ్స్ బార్డర్లో కూడా ఉంటాయి మ్యాచింగ్. ఈ శారీ ఒక ప్యాటర్న్ అండి. ఇది చూసినట్లయితే మనకి పోచంపల్లి స్టైల్ డిజైన్ వీవింగ్ వస్తుంది. మిడిల్ పోర్షన్లో ఒక టూ లైన్స్ టైప్లో పోచంపల్లి వీవింగ్ వస్తుందండి. ఈ వీవింగ్ కూడా మనకి సింగిల్ కలర్ కాకుండా త్రీ షేడెడ్ తోటి ఇక్కత్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. బుటాస్ ఏమో ఇలా మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిన బుటాస్. బోర్డర్ పార్ట్ ఇలా టెంపుల్ టైప్ వీవింగ్. మంచి రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ అయితే. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. ఇంకా శారీలో డిజైన్ అనేది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. ఇది పళ్ళు. శారీ స్టార్టింగ్ బ్యాక్ సైడ్ కూడా నీట్గా లాక్ అయిపోయి చక్కగా ఉంటుంది. పట్టుకోవడం అలా ఏమి ఉండదండి, మొత్తం ఫినిషింగ్ అయిపోయి ఉంటుంది డిజైన్ అంతా కూడా. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి శారీ. పళ్ళు పార్ట్. ఈ శారీ గ్రే కలర్. బోర్డర్స్ ఏమో ఇలా టెంపుల్ టైప్లో డిజైన్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. అందులోనే ఈ శారీ పింక్ షేడ్ అండి. ఈ పింక్ కూడా నార్మల్ పింక్ కాదు, రెడ్డిష్ పింక్ అండి. రెడ్ పింక్ మిక్స్డ్ కలర్, మంచి బ్రైట్ లుక్ ఉంటుంది. మిడిల్లో ఇకత్ స్టైల్ డిజైన్, మీనాకారి వర్క్. ఈ శారీనేమో డార్క్ గ్రే అండి. Dark grey and navy blue mixed colour, కలనేత weaving, all over design ఇలా ఉంటుంది.
మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. పళ్ళు పార్టీలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ గ్రీన్. బోర్డర్స్ కూడా మనకి కాంట్రాస్ట్, ఎడ్జ్ బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ నెమలి కంఠం బ్లూ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఒక డ్రాప్ షేప్లో ఒక బుట్ట, ఫ్లవర్ బుట్ట, చిన్న చిన్న బుటాస్, స్మాల్ బుటాస్ కావాలనుకుంటే ఈ మోడల్ చాలా బాగుంటుంది. బార్డర్ కూడా ప్లెయిన్ ఉండి లోపలికి ఇలా డిజైన్, లతా డిజైన్. పళ్ళు పార్ట్. ఆ మోడల్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మనకి మల్టీ కలర్స్ కావాలంటే ఆ టైప్ ఉన్నాయి, లేదు సింగిల్ కలర్ కాన్సెప్ట్ కావాలంటే ఈ టైప్ అండి. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. Pure ఢాకా హ్యాండ్లూమ్స్ హెవీ క్వాలిటీ తోటి వీవింగ్ వచ్చిన శారీస్ అండి. లెంత్ అది కూడా చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ కేవలం ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. అన్నీ ఈ పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి. మంచి dark colour chart, all type of sarees ఉన్నాయి. వీడియోలో నైంటీ నైన్ శారీస్ చూసాం ఇప్పుడు. ఇది ఒక colour combination, fancy colour, light pista green shade అండి. చాలా క్లాసీగా ఉంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. మ్యాంగో మోటివ్స్ వచ్చాయి. టూ షేడెడ్ తోటి బోర్డర్ అనేది రన్నింగ్ బోర్డర్ కాకుండా బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్. మిడిల్లో బుటాస్ కూడా మనకి ఈ షేడ్స్ ఏమైతే ఉన్నాయో ఆ కలర్ మ్యాచింగ్ తోటి బుటాస్ చిన్న చిన్న మ్యాంగో మోటివ్స్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది శారీ. ఎడ్జ్ని చూసినట్లయితే మనకి ఈ టూ షేడ్స్ ఎడ్జ్ని కూడా ఇలా వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయండి, సింపుల్ లైన్స్. లైన్స్తో పాటు ఈ శారీలో వీవింగ్ బుటాస్ ఎలా ఉన్నాయో అవి కూడా లైన్స్లో వీవింగ్ కంటిన్యూ అవుతాయి. ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ అండి. శారీ స్టార్టింగ్ ఇది స్టార్టింగ్ ఎలా ఉంటుంది, శారీ ఎండింగ్ ఎలా ఉంటుంది, మొత్తం ఫుల్ వీవింగ్. ఇందులో కలర్స్ అండి. ఇది కొంచెం మ్యాంగో షేప్ అనేది డిఫరెంట్ వచ్చిందండి. మంచి peacock green colour saree. Borders కూడా మనకి ఈ టూ షేడ్సే ఎడ్జ్ని కూడా టూ షేడ్స్ మ్యాచింగ్ తోటి చాలా నైస్గా ఉన్నాయండి. పళ్ళు పార్ట్ నేవీ బ్లూ కలర్, పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. Saree cream and sandal shade అండి. బోర్డర్స్ ఇలా లైట్ కలర్తో పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్ అండి, వితౌట్ బ్లౌజ్ శారీస్. సో సపరేట్గా పిక్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మెహందీ గ్రీన్ కలర్ అండి, చాలా బాగున్నాయి శారీస్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Pure Dhaka handlooms without blouse saree అండి. Saree cost eight fifty free shipping. Two sarees అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.